ఘోర విషాద సంఘటన. స్కూల్లో పేలిపోయిన భారీ ట్రాన్స్ఫార్మర్, 5,000 మంది పిల్లల పరిస్థితి విషమం. వివరాలు ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలుసుకోవడానికి వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. పాఠశాల ఆవరణలోని విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ పేలిపోయి 29 మంది విద్యార్థులు మృతి చెందారు. ఈ ఘటన సెంట్రల్ ఆఫ్రికన్ రిపబ్లిక్లోని చోటు చేసుకుంది. సెంట్రల్ ఆఫ్రికన్ రిపబ్లిక్ రాజధాని బాంగీ నగరంలోని ఓ పాఠశాలలో గురువారం నాడు మధ్యాహ్నం స్కూలు పరిసరాల్లోనే ఉన్నటువంటి విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ఒక్కసారిగా పేలిపోయింది. అయితే ఈ ఘటనతో భయాందోళనకు గురైన విద్యార్థులందరూ కూడా ఒక్కసారిగా పాఠశాల నుంచి బయటకు పరిగెత్తడానికి, అలాగే చిన్న ఇరుకైన గేటు వద్దకు పరిగెత్తడంతో భారీగా తొక్కిసలాట జరిగింది. ట్రాన్స్ఫార్మర్ పేలిపోయి ఒక దారుణమైతే, ఈ భయానికి పరిగెత్తుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో తొక్కిసలాట, చిన్న ఇరుకు గేటు వద్దకు చేరుకోవడం వల్ల తొక్కిసలాట వల్ల మరింత ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం జరిగినప్పుడు స్కూల్లో 5,000 మంది విద్యార్థులు ఉన్నారని తెలిపిన అధికారులు ఈ ఘటనలో మొత్తం 29 మంది విద్యార్థులు మృతి చెందగా మరో 250 మందికి పైగా తీవ్ర గాయాలైనట్టు పేర్కొన్నారు. వీరిలో కూడా అనేక మంది పరిస్థితి విషమంగా ఉందని సమాచారం. అయితే విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ పేలుడుకు గల కారణాలపై ప్రభుత్వం నోరు విప్పకపోవడంపై పలు అనుమానాలకు తావిస్తుందని స్థానిక మీడియా కథనాలు అయితే కనుక ప్రసారం చేసింది. ఈ ఘటన వచ్చి సెంట్రల్ ఆఫ్రికన్ రిపబ్లిక్ రాజధాని అయినటువంటి బాంగీ నగరంలో అయితే కనుక జరిగింది. 5,000 మంది విద్యార్థులు ఉన్నటువంటి స్కూల్లో ట్రాన్స్ఫార్మర్ ఒక్కసారిగా పేలిపోయింది. 29 మంది విద్యార్థులు స్పాట్లో చనిపోయిన తర్వాత తొక్కిసలాట వల్ల అయితే కనుక మరో 250 మంది పైగా పరిస్థితి విషమంగా ఉందని అయితే చెప్తూ ఉన్నారు.